విజయవాడ ఎంపీ కేశినేని రాజీనామా ఒక ఊహించని అతిపెద్ద షాక్ అయింది తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు గెలుచుకున్నదే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం మూడు లోక్సభ స్థానాలు. ఆ ముగ్గురులో ఒకరు కేశినేని నాని అయితే, రెండు గల్లా జయ జయదేవ్ అయితే, మూడు రామ్మోహన్ నాయుడు. అయితే రామ్మోహన్ నాయుడు అయితే ఖచ్చితంగా టీడీపీలోనే ఉంటారు, బయటికి రారు. పైగా అచ్చెన్నాయుడికి అన్న కొడుకు కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ కేశినేని నాని వచ్చేసారు. ఇక నెక్స్ట్ గల్లా జయదేవ్. ఇప్పటికే గల్లా జయదేవ్తో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి సీనియర్ నేతలు మంతనాలు కూడా జరిపారని ఒక ప్రచారం జరుగుతుంది. త్వరలోనే ఆయన కూడా వైసీపీలో చేరబోతున్నారు కేశినేని నాని ఎప్పుడైతే బయటకు వచ్చేసారో. అలాగే గుంటూరు నుంచి ఆయన ప్రస్తుతం ఎంపీగా ఉన్న ఇప్పటి వరకు కనీసం ఆయన ఎంపీగా గుంటూరులో ఏమీ చెయ్యలేదు అనేది కూడా ఒక రిమార్క్ ఉంది. దానికి కారణం టీడీపీలో ఉండి ఏమీ చెయ్యలేకపోయాను, అందుకే అధికారం వచ్చే పార్టీలోకి వస్తే నేను గుంటూరు కోసం ఏదైనా చేయగలను అని చెప్పబోతున్నారట. దానికి కూడా ప్రిపేర్ అవుతున్నారంట. ఎందుకంటే కేశినేని నానికి ఇవాళ జాయిన్ అయితే రేపొద్దున్నే లిస్టులో ఆయన పేరు పెట్టేసి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఆయన పేరు ప్రకటించేశారు. ఖచ్చితంగా గల్లా జయదేవ్ కూడా చేరిన వెంటనే ఆయనకు కూడా ఎంపీ స్థానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది వైసీపీ అనేది. అతి త్వరలోనే గల్లా జయదేవ్ వైసీపీలో చేరే అవకాశం ఉంది అని ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవమో చూద్దాం.